ఎన్నిసార్లు అడిగాను ఒక్క పౌర్ణమికైనా కలిసుందామని. ఈరోజు పౌర్ణమి. రాత్రి 10 గంటలకి ఆఫీసు మూసేసి వస్తూ ఉంటే చల్లచల్లగా వెన్నెల, మంద్రంగా కొబ్బరాకులు, చుట్టూరా నిశ్శబ్దం, మనసంతా నువ్వు. నువ్వు ఎదురుగా ఉన్నావనుకో చాలా బిజీగా ఉన్నట్టు కనిపించాలన్నట్టు, అంతసేపు నువ్వు నాకోసం ఎదురు చూడాలన్నట్టు అదో తపన. నేను ఎదురుగా ఉన్నాననుకో నువ్వు అంతే. ఇన్ని రోజులలో ఒక్కసారైనా వీలు పడలేదు మనకి ఒక్క పున్నమి రాత్రైనా వెన్నెల్లో తడవడానికి. రాత్రిపూట డిన్నర్ అయ్యాక అలా నడుద్దామని బయట అడుగు పెడితే ఎంత ప్రయత్నించినా నువ్వు కొన్న మువ్వల సవ్వడి అలజడి కలిగించకుండా వదలదు. నిశ్శబ్దంలో నిన్నెలా దూరంగా ఉంచాలో నువ్వే చెప్పరాదు. ఎందుకు దగ్గరవదాం మనుషులకు మనసులకు? ఒక్కోసారి మనసులోకి ఇంకిపోయాక ఎంత ప్రయత్నించినా పోరు కదా. పోన్లే అని గుండెల్లో పొదువుకుంటామా? చెప్పకుండానే భల్లున తలుపు తీసుకుని వెళ్ళిపోతారు. నాలోనే ఉండిపోతావు కదూ అని నిన్ను అడిగిన ప్రతిసారి నాలో నుంచి బయటపడుతుంటుంది ఊ అన్న నీ జవాబుతో పాటు. నీతో గడిపిన ప్రతిరోజు బోల్డంత ఫిలాసఫీ. నువ్వు చెప్పేది కొంత, నేను చూసి నేర్చుకునేది మరికొంత. అన్నింటికంటే ఎక్కువగా నాలో నీ వల్ల కలిగే ప్రతి స్పందన ఒక్కో పాఠం నేర్పుతుంటుంది. ఆ పాఠాలు గుర్తుంటాయని మాత్రం అడక్కు. ఒక్కో చుక్కని చూస్తూ నడుస్తుంటే ఒక్కో జ్ఞాపకం దూరంగా మెరుస్తూ. ఆ రోజుల్లో ఏదో శూన్యం, లోపలో బయటో ఎవరు నింపారో తెలియదు, లేక నేనే నింపుకున్నాను. నాలో నుండి తను వెళ్ళిపోయాక, నడచెల్లిపోయాక పనిలోనే విశ్రాంతి వెతుక్కునే రోజులు. అలాంటప్పుడే ఒక సాయంత్రం నీ పరిచయం ఇంకా గుర్తు నాకు. పౌర్ణమి ముందు వచ్చిన ఒక ద్వాదశి రాత్రి మధ్యరాత్రి 12 గంటలైనా నిద్రపట్టలేదు. చాలామంది మనుషులు చుట్టూరు ఉన్నా ఎంతో ఇష్టమైన ఒంటరితనం. అయినా ఎప్పుడూ భరించలేనంతగా లేదు. కాకపోతే రాత్రిళ్ళు వెన్నెల, నేలరాలిన పారిజాతం పూలు, మంచు కురవడం, చినుకుల్లో తడవటం, అర్ధరాత్రి ఆకుల చప్పుళ్ళు, చుక్కల్లో ముగ్గులు, ఇవన్నీ మరిచిపోయి చాలా రోజులయ్యింది. కావాలని ఒక కొత్త ప్రపంచంలో బతకడం, అలసిపోయేట్టు పనిచేయడం, మనసులోకి ఒక్క అంగుళం కూడా లోతుగా వెళ్ళకపోవడం చాలా హాయిగా ఉండేది జీవితం. కనీసం అలా అనిపించేది. ఎప్పుడైనా ఒక్కసారి నిద్రపట్టని రాత్రుల్లో ఓ నిమిషం పాటు ఎవరైనా నా భాష అర్థమయ్యే వాళ్ళు ఉంటే బావుణ్ణు అని బయటకు వచ్చే ఫీలింగ్ని నేనే లోపలకు తోసేసేవాణ్ణి. ఇలాంటి సందర్భాల్లో మనసుకు నచ్చిన పుస్తకాల్లో తలదూర్చడం అలవాటయ్యింది. అలా అలా పెరిగిన ప్రపంచంలో పరిచయమైన వారు ఎలా మన మనసులో తొంగి చూసినట్టు రాసేస్తారు అనిపించేది. వాళ్లే చాలా దగ్గరగా అనిపించేవాళ్ళు. అక్షరబంధం తప్ప మరేం లేకుండా. ఎక్కడో నువ్వెవరివి? మనుషులకు మాటలు అర్థమవుతాయి, కానీ నిశ్శబ్దంలో కూడా ఎలా వినిపిస్తుంది నీకు నా మనసులో మాట? నీ నోటి నుండి వచ్చే తర్వాతి పదం తెలుస్తుంది నాకు, నువ్వు చెప్పకుండానే.
అయ్యో, మబ్బులు కమ్మేశాయి, వర్షం పడుతుందేమో. పోయిన సంవత్సరం 4 జల్లులు ఇదే టైంలో, ఈసారి ఇంత డ్రైగా ఉంది అనుకుంటున్నప్పుడే ఇలా అనుకోకుండా వర్షం. ఆకాశాన్ని భూమిని కలుపుతూ వాటి మధ్య ఉన్న ఒకే ఒక్క ఛానల్ ఆఫ్ కమ్యూనికేషన్లా ఈ రెండిట్లో ఏది దేనికోసం ఎదురు చూస్తుందో ఎప్పుడూ ప్రశ్నే నాకు. ప్రాపంచిక బంధాల్లో కూడా ఏదో చాలా ప్రత్యేకంగా ఇవ్వాలి అని అనిపించినప్పుడు, ఏదివ్వాలో తెలియనప్పుడు ఎదురు చూడకుండా కమ్మేసే వాన. ప్రతి చినుకు నీకోసమే అని చెప్పాలనుంది. ఇప్పుడు ఇంతకంటే స్వచ్ఛమైంది ఏమివ్వగలను? ఒక సూర్యోదయం, 4 రాలిన పువ్వులు, సాయంత్రపు నీరెండ, నిశ్శబ్దపు సూర్యాస్తమయం, అందులో మారే రంగులు కలిపిన ఒక పెయింటింగ్. ఆకాశపు కాన్వాస్ మీద వాటిని మించినవి ఏమున్నాయి నా దగ్గర ఇచ్చేందుకు? అందుకే నీ ప్రతి పుట్టినరోజు ఒకే ప్రశ్న నాకు, ఏమివ్వాలని, ఏది బాగా గుర్తుంటుందని. వచ్చే పుట్టినరోజు దాకా నీతో గడిపిన క్షణాల్లో ఏం చేశానో గుర్తు తెచ్చుకుందామనుకుంటానా? ఊహు. కానీ మనసు నిండిపోతుంది, లోపలే కాదు బయట కూడా. ఇదేంటి మనోబుద్ధ్యహంకార చిత్తాని నాహం అని శంకరాచార్య గుర్తొస్తున్నారు. శివహోం అంటూ నీ వల్ల కలిగే ప్రతి స్పందనలోనూ అంతర్లీనంగా ఒక ఫిలాసఫీ కనిపిస్తుంది. నా మనసు నిండా నువ్వే, లేక నీలో నేనా? అహం నిర్వికల్పి నిరాకార రూపి వద్దు, విబుద్వాచ్య సర్వత్ర సర్వేంద్రియానాం. అబ్బా, ఏంటి ఎప్పుడొస్తావు? నీకోసం ఎదురు చూసి చూసి తలుపులేసి వెనక్కి తిరిగిన ప్రతిసారి అనుకుంటాను ఇంకా ఇలా ఎదురు చూడకూడదు అని. అప్పుడే ఒక కొత్త గులాబీ పూస్తుంది, ఒక మంచి పాట వినిపిస్తుంది, కుండపోతగా వాన పడుతుంది. ఇవేమీ జరగకపోతే నీ నుండి ఒక పలకరింపు వస్తుంది, పాత పుస్తకాల్లో నుండి ఏదో ఉత్తరం జారిపడుతుంది, లేదా నీకోసం రాసుకున్న ఇలాంటి డైరీలోని పేజీ నన్ను ఆపేస్తుంది. చేస్తున్న పని నుండి ఇందులో ఏది మిస్ అయినా కలలోనైనా కనిపించకుండా ఉండవు కదా నువ్వు. ఏది ఇంత ఆలస్యంగా ఎందుకొచ్చావు అని అడగాలనిపించిన ప్రతిసారి నా అహం అడ్డొస్తుంది. అడగను, అలవాటైపోతావన్న భయం, కనీసం నీకోసం చూస్తున్నట్టు నీకు తెలియకూడదన్న తపన. కానీ ఒక్క వెన్నెలరాత్రైనా ఇవన్నీ ఆలోచిస్తాను. నాలో జరిగే ఘర్షణ కాసేపే అయినా తరువాత సద్దుమణుగుతుంది. అందుకే కదా నా చుట్టూ నువ్వున్నావనిపించినప్పుడల్లా ఎవరో ఒక ఫిలాసఫర్ బయటపడుతూ ఉంటారు, ఏదోటి గుర్తు చేస్తూ. వర్షం వెలిసింది, ఎదురుగా తడిసి ముద్దైపోయి నువ్వు. ఏం చెప్పను, ఇప్పటిదాకా ఎలా ఎదురు చూశానో, ఏం ఆలోచించానో చెప్పాలంటే ఏది ఒక్కటి గుర్తురాదే.
mee bvs.